హలో అండి, welcome to Oluvulas home. ముందుగా మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈరోజు అయితే కనుక ఇంకొక వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. ఈ వ్లాగ్ ఏంటంటే ఆల్రెడీ మీరు ఎలాగో తమ్నైల్ చూసారు కాబట్టి మీకైతే తెలిసే ఉంటుంది కదా, మా అక్క వాళ్ళ గృహప్రవేశం అండి. మా పెద్దమ్మ గారు వాళ్ళ అమ్మాయి అనమాట మా అక్క. సో వాళ్ళ గృహప్రవేశానికి వెళ్తున్నాము. ఇందుకే ఎక్కడికి వెళ్తున్నామో చెప్పలేదు కదా, పిఠాపురం వెళ్తున్నాము. నేను అత్తయ్య గారు అండ్ పిల్లల్ని తీసుకుని వెళ్తున్నాం అనమాట. ఇంకా మేమైతే కనుక మా ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యాము. అండ్ ఇక్కడ పర్ణికాని గమనించారో, దాని ఫేస్ డల్గా ఉంది కదా. కార్ ఎక్కిందంటే దానికి వామిటింగ్ వచ్చేలా ఉంటుంది అనమాట, అందుకే అలా ఉంటుంది. నాకు కూడా పడదు, నాకు వికారం మీద వచ్చేస్తూ ఉంటుంది. కాకపోతే కాసేపు బాగానే ఉందండి మా ఛానల్స్ అయితే చక్కగా నవ్వుకుని మాట్లాడుకున్నాను. అండ్ ఇక్కడ పర్ణికాకి నిమ్మకాయ తీసుకొచ్చుకుందనమాట. అది కొంచెం గిల్లి వాసన చూస్తూ ఉంటే ఆ వాంతులు అనేది రాకుండా ఉంటాయని చెప్పి ఇచ్చానమాట. తర్వాత నాకు సడన్గా వీడియోస్ తీసుకుంటూనే ఉన్నాను, నాకు కూడా ఇంక వికారం వచ్చేసిందండి. కదలానంటే ఎక్కడ వాంతి అయిపోతుందని కదలకుండా అలా ఉన్నానన్నమాట. మొత్తానికి ఎలా అయితేనో ఇద్దరం కూడా వామిటింగ్ ఏం చేసుకోకుండా పిఠాపురం వెళ్ళిపోయాం అక్క వాళ్ళ ఇంటికి.
అయిపోయింది, 4 గంటలు కదండి దిగడం.
దిగడం తెల్లజాము దిగారా?
4:02 కరెక్ట్గానే. ఏంటి కాకరకాయ ఫ్రిడ్జ్లో పెట్టేదానండి.
ఇక్కడ కబోర్డ్ వస్తుందేమో. మేము వెళ్ళేసరికి అయితే అక్క ఒక్కతే ఉందండి. అంటే ఎర్లీ మార్నింగ్ దిగేశారంట, వ్రతం కూడా అయిపోయింది. ఇంకా పెద్దమ్మ వాళ్ళు పక్కన ఎక్కడో ఉందన్నమాట మా పెద్దమ్మ కూడా. ఇంకా అమ్మ వాళ్ళు, చెల్లి, అన్నయ్యలు ఎవరు కూడా రాలేదన్నమాట. దూరమైనా కూడా మీరే బే వచ్చారు చెల్లి అని చెప్పి అది హ్యాపీగా ఫీల్ అయింది. అండ్ వెళ్ళిన తర్వాత కూడా ఇల్లు చూడు చెల్లి చిన్నది అని చెప్తుంది అనమాట. అంటే ఒక్క సెంటు స్థలంలోనే కట్టుకున్నారు. ఒక బెడ్రూమ్ వచ్చింది అండ్ చిన్నది హాల్ లాగా అండ్ కిచెన్ కూడా అక్కడే, దేవుడి గది చిన్నది. సో ఇంకా అలా అప్పటికి ఇంకా పూర్తిగా వర్క్ అయితే అవ్వలేదన్నమాట. ఇంకా ముహూర్తాలు ఉన్నాయి కదా అని చెప్పి దిగేసారు. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి దేవుడి గది. అక్కడ ఏంటంటే చలివిడి అలాగే పొంగడాలు పెడతారు కదా గృహప్రవేశం అయినప్పుడు సారీ అది అన్నీ పెట్టారనమాట. ఇంకా అక్క నించుని ఉంది కదా, వచ్చేసి వంటగది. ఇంకా వర్క్ ఉందన్నమాట జరుగుతుంది. వెళ్ళు మనమేం తీసుకురా. మేము వెళ్ళి కూర్చున్నాము. ఒక 10 మినిట్స్కి మా అమ్మ వాళ్ళు వచ్చారనమాట. అంటే మా చెల్లి కొడుకు కూడా వచ్చాడు కదా షన్నుగాడు. సో ఇంకా చెల్లి వీళ్ళందరూ వచ్చేసారు. ఇదిగోండి మా పెద్దమ్మ కూడా పక్కన ఎక్కడ ఉందని చెప్పాను కదా, వచ్చి వచ్చారా అని చెప్పి అప్పుడు వచ్చి పలకరిస్తుంది మమ్మల్ని.
హాయ్, మేము ఎప్పుడో పొద్దున్నే వచ్చాం. హాయ్ శిరీష, హాయ్ సిస్టర్. మీరు ఇంకా మీరు వచ్చేసి ఉంటారు అనుకుని నేను అన్నయ్యకి ఫోన్ చేశాను, ఇంకా దారి తెలియదని. అలా ఆహా.
ఇక్కడ మా చెల్లి మా అక్క వాళ్ళకి ఇవ్వడం కోసం సిల్వర్ బౌల్ తీసుకొచ్చిందండి. అది చూడమని ఇచ్చిందనమాట అత్తయ్య గారికి. అండ్ మేమేమో కుంకుమ భరణి తీసుకువెళ్ళాము. సో ఇంకా అత్తయ్య గారికి అది ఇచ్చి చూడమని మా పర్ణిక కూడా ఏంటో ఇస్తుంది. మళ్ళీ ఏం తీసుకొచ్చావు అని అడుగుతున్నాను, ఎందుకంటే ఎప్పుడు ఏదో ఒకటి తెస్తూనే ఉంటుంది. ఇలాగో తమ్ముడు కూడా లోపలికి వచ్చాడు కదా, ఇంకా పర్ణిక వాడితో మాట్లాడింది. తర్వాత మా అన్నయ్య వాళ్ళ పాప మన్వి వచ్చింది. సో దాంతో కూడా మాట్లాడుతున్నాను అనమాట. గుర్తుపట్టావా అత్తని అని అడుగుతున్నాను. ఇంకా చెల్లి వాళ్ళు వస్తున్నారు కదా, అంటే వాళ్ళు కడియం నుంచి వస్తున్నారంటే నేను ఫ్లవర్స్ ఏమి కూడా తీసుకోను అనమాట. ఇంకా అదే తీసుకొస్తుంది. అక్క నేను తెస్తానని చెప్తే ఇంకా నేనేమి పెట్టుకుని వెళ్ళలేదు. అవి తీసుకొస్తే ఇంకా అమ్మని పెట్టమంటున్నాను అనమాట. హెయిర్ కూడా పెరుగుతూ ఉంది కదా, సో ఫ్లవర్స్ కూడా ఈ మధ్య పెట్టుకుంటున్నాము. తర్వాత ఇక్కడ పూజ దగ్గర కొంచెం దీపం లోపలికి వెళ్ళిపోతుందని అత్తయ్య గారు సరి చేయమని చెప్పారు నాకు. సో అందుకని ఇంకా అది పెడుతున్నాను అనమాట.
గృహప్రవేశానికి వచ్చింది మా పిన్ని.
ఇప్పుడు మీకు ముందు కనిపించింది కదా, తను వచ్చేసి మా పిన్ని అండి, వన్నెపూడి. సో తను అక్కడి నుంచి వచ్చింది. అలాగే మా అత్తయ్య గారు పక్కన కూర్చున్నారు కదా ఎల్లో కలర్ శారీతో, మా చిన్న అత్తయ్య గారు అనమాట, అంటే మా అత్తయ్య గారు వాళ్ళ చెల్లి. ఆవిడ అండ్ మా పిన్ని ఇద్దరు కలిసి వచ్చారు. ఇంకా వాళ్ళిద్దరు అయితే లోపల కూర్చున్నారనమాట. ఈలోగా మా చెల్లి బయట చల్లగా ఉందక్క అంటే ఇంకా బయటకు వచ్చి కూర్చున్నాము. ఇక్కడ మా తాతయ్య, మా మరిది గారు వీళ్ళందరూ ఉన్నారు. ఇంకా అక్కడే కూర్చుని అయితే కాసేపు ఉన్నాము.
హాయ్ చెప్పు బన్నీ, హాయ్ చెప్పు, హాయ్ చెప్పరా.
ఎండలో ఫంక్షన్కి వచ్చిన వాళ్ళు అలసిపోకుండా ఉండడం కోసం మంచినీళ్ళు ఇస్తున్నాడు మా అన్నయ్య. ఇక్కడ కట్టాదలు రాసే దగ్గర ఏమైనా స్పెల్లింగ్లు తెలియకపోతే చెప్పడానికి మా వదిన పక్కనే కూర్చుంది.
ఇద్దరు మేడంలా.
నీట్గా రాసా అని లెక్క చెప్పి నాకు అప్పు చెప్పండి. ఏం చేయాలో అర్థం కాక మంచినీళ్ళు తాగుతున్న మరిది గారు.
ఫన్నీగా ఉంది కదా అని చెప్పి అలానే వదిలేసానండి. మీరు కూడా నవ్వుకున్నారా లేదా అనేది కామెంట్ చేయండి. సో ఇంక ఇక్కడ హౌస్కి ఏంటంటే అంటే గృహప్రవేశం అంటే పందిరి వేస్తారు కదా, చాలా చిన్న పందిరి వేశారనమాట. తర్వాత లంచ్ టైం అయిపోతుంది కదా, ముందుగా ఏంటంటే తీసుకొచ్చిన రెసిపీస్ అన్నీ కూడా ప్లేట్లలో పెట్టి దేవుడి దగ్గర పెడతారనమాట. అందుకోసం అక్క వచ్చి అన్నీ కూడా పెట్టించుకుంటుంది. అప్పటికి ఇంకా ఎవరు ఎక్కువగా రాలేదండి, ఖాళీగా ఉంది కదా. లంచ్కి ఏమేమి రెసిపీస్ ఉన్నాయి స్పెషల్ చూపిద్దామని చెప్పి ఇక్కడ మీకు చూపిస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి బూరి, అలాగే అన్నవరం సత్యనారాయణ స్వామి ప్రసాదం. ఇంకా గృహప్రవేశం అంటే కంపల్సరీగా ప్రసాదం ఉంటుంది మా సైడు, ఇంకా అన్ని చోట్ల కూడా ఉంటుంది. తర్వాత పులిహోర, ఇంకా వెజ్ బిర్యానీ. ఏంటంటే నేను ఇవన్నీ కూడా చూపిస్తూ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట అక్కడే, కానీ చాలా డిస్టర్బెన్స్గా ఉంది, అందుకోసం మళ్ళీ వాయిస్ ఇస్తున్నాను. అండ్ ఇక్కడ పూల్ మకానా కర్రీ ఒకటిన, తర్వాత వచ్చేసి పన్నీరు ములక్కాడ కర్రీ కూడా ఒకటి చేశారు. వాటితో పాటుగా ఇంకా చిప్స్, సాంబారు, రైస్ ఇవన్నీ నార్మలే కదా, పచ్చడి అదంతా కూడా. ఇంకా ఆ రోజు అయితే రెసిపీస్ అన్నీ కూడా చాలా బాగా కుదిరినాయి అనమాట. నేను ఇంకా అలా వీడియో తీయించుకుని పక్కకు వస్తూ ఉంటే ఆయన మాట్లాడుతున్నారనమాట, మా అక్క వాళ్ళ మరిది గారంట. వీడియో బాగా తీయండి, అంతా కూడా మా ఊరిని మమ్మల్ని అందరినీ అంతా బాగా చూపించండి అని చెప్తున్నారు ఆయన. సో నాకు నేమ్ అయితే తెలియదు అనమాట, మా అక్క చెప్తుంది, మా మరిది గారు చెల్లి అని చెప్తుంది అనమాట నాకు.
మా ఊళ్ళందరినీ కూడా చుట్టూ మా దాంట్లో మా ఊళ్ళందరూ ఉండాలి, అర్థమైందా? ఇది మా దాంట్లో మా వాళ్ళందరూ ఉండాలి.
ఇంకా టైం వచ్చేసి 12:30 అలా అవుతుందండి. ఇంకా పిల్లలకి పెట్టిచ్చేస్తే వాళ్ళు తినేసి అయితే కాసేపు అలా ఆడుకుంటారు కదా, మళ్ళీ అందరూ వచ్చేస్తే చాలా రష్గా ఉంటుందని చెప్పి ఇంకా పిల్లలు అయితే అడగలేదనమాట తింటామని చెప్పి. ఇంకా నేనైతే పెట్టించేస్తున్నాను వాళ్ళని తినమని. అండ్ మా అక్క ఏంటంటే ముందు దేవుడి దగ్గర పెట్టడానికి తీసుకెళ్ళింది అన్నాను కదా, తర్వాత మళ్ళీ ముగ్గురు చిన్నపిల్లలకి బాలదాసులు అని చెప్పి అలా ఇంట్లో కూర్చోబెట్టి పెడతారంట. సో వాళ్ళకి ఇంట్లో పెడుతుందనమాట. అంటే మా అన్నయ్య వాళ్ళ పాప, ఇంకా మా చెల్లి వాళ్ళ బాబు, ఇంకొక బాబు అనమాట. అలా ముగ్గురు పిల్లలు కూర్చోబెట్టి పెట్టాలని వాళ్ళు అక్కడ తింటున్నారు. నాకు ఆ విషయం తెలియదు అనమాట. చిన్నపిల్లలందరూ ఇక్కడ తింటున్నారు కదా, వాళ్ళు కనిపించలేదేంటి అనుకుంటే అప్పుడు చెప్పారనమాట లోపల తింటున్నారని. సో తర్వాత లోపలికి వెళ్ళి కూడా నేను వీడియో తీశాను, అది కూడా మీకు చూపిస్తాను చూడండి.
మన్వి, మన్వి ఏం తింటున్నావమ్మా? ఏం తింటున్నా? బో తింటున్నాడా? ఏం తింటున్నావమ్మా? ఇలా పెట్టాలా పిల్లలకి? ఆహా, అదే అది అలసేపు కూర్చుందంటదా అలాగా. సో ఇంకా అక్కడ అలా పిల్లలు తింటున్నారు కదా, ఇలా ఒకరు ఒకరు వస్తూ ఉన్నారు. అండ్ ఇక్కడ కనిపిస్తుంది కదా మా రాణి అక్క అంటే మా చిన్న అత్తయ్య గారు వాళ్ళ అమ్మాయి అనమాట. నాకు ఆడపడుచు అవుతుంది కానీ నాకు చిన్నప్పటి నుంచి అక్క అక్క అని అలవాటు మీద ఇంకా అలానే పిలుస్తాను. సో వాళ్ళ ఇల్లు కూడా అక్కడేనండి, మా అక్క వాళ్ళ ఇంటికి వీళ్ళ ఇంటికి మధ్యలో ఒక 2 ఇళ్ళు తేడా అనమాట. సో లాస్ట్ టైం వాళ్ళ గృహప్రవేశానికి కూడా వెళ్ళాము. కాకపోతే చాలా రష్గా ఉండడం వల్ల ఆ రోజు వీడియో తీయడానికి ఇంకా బ్లాగ్ చేయడానికి కుదరలేదన్నమాట. అప్పుడు ఇంకా పిల్లలకి అయిపోయిన తర్వాత అత్తయ్య గారు వాళ్ళకి కూడా పెట్టేసేసి లోపలికి తీసుకొచ్చి అయితే ఇచ్చేసాను. ఇంకా వాళ్ళు కూడా తింటున్నారు అక్కడ. ఇంకొకరు ఒకరు అయితే వస్తున్నారండి. వచ్చి అక్కకి కనిపించి లోపల ఇల్లు ఎలా ఉందో చూస్తున్నారు. తర్వాత ఇంకా బయటకు వచ్చేసి భోజనం చేస్తున్నారనమాట. ఇంకా ఇదే ఉంటుంది. నేనైతే అక్కడక్కడ మ్యూజిక్ కూడా యాడ్ చేసేస్తాను, చూస్తూ ఉండండి.
ఏ చానుగాడు వెళ్ళిపోయాడే లోపలికే. పేరు కూడా తెలియదేటే. వాళ్ళ అమ్మాయిని తెచ్చుకున్నాం మళ్ళీని.
ఈయన వచ్చేసి మా అన్నయ్య వాళ్ళ మామయ్య గారు అండి, అంటే మా పెద్దన్నయ్య వాళ్ళ మామయ్య గారు అనమాట. తను వాళ్ళ అమ్మాయి రాలేదు, నందిని, అన్నయ్య ఇద్దరు కూడా రాలేదు. సో వాళ్ళనైతే మిస్ అయ్యామన్నమాట. అన్నయ్యకేమో ఫీవర్ అంటే బాగాలేదని చెప్పి రాలేదు. అండ్ తను వచ్చేసి ప్రెగ్నెంట్ అండి. ఇంకా వాళ్ళ నాన్నగారు వచ్చారనమాట. తన గురించి కాసేపు మాట్లాడి తను కూడా ఉండంటే బాగుండు అని అనిపించింది మాకు. ఇంకా మా తమ్ముడు అండ్ మరిది గారు ఒక సైడ్కి వెళ్ళిపోయి వాళ్ళు అక్కడ భోజనం చేస్తున్నారనమాట. మేమైతే ఇక్కడే కూర్చున్నాము. తర్వాత అన్నయ్య కూడా వాళ్ళతో పాటు జాయిన్ అయిపోయాడు, పక్కకు వెళ్ళి తింటున్నారు. మా పిల్లలేమో ఎక్కడికైనా వెళ్ళారంటే ఇక్కడ షాప్ ఉంది కదా ఇవేవో అడుగుతారు. మా డాడీ ఉన్నారంటే వాళ్ళు ఆగరు ఇంకా. సో మా డాడీ వాళ్ళని చూసుకుంటూ ఆ షాప్ దగ్గరికి వెళ్ళి భోజనం చేస్తున్నారనమాట. ఇంకా ఆల్మోస్ట్ అందరం చేసేసారండి. లాస్ట్కి నేను, మా చెల్లి అండ్ మా శిరీష మేము ముగ్గురం ఉండిపోయామన్నమాట. మా అక్క వాళ్ళ అమ్మాయి మా పెద్దమ్మ వాళ్ళు కూడా తినలేదు. సో ఇంక మా చెల్లి వాళ్ళు కట్టాదుల దగ్గర ఉండిపోయారని చెప్పి వాళ్ళ కోసం నేను కూడా వెయిట్ చేస్తూ ఉన్నాను.
తర్వాత వాళ్ళకి నాకు కలిపి అయితే ఫుడ్ పెట్టించుకుని తీసుకువెళ్తున్నాను. నేను ఇదే మీకు షార్ట్ వీడియోలో షేర్ చేశాను కదా, నేను ఒక్కదాన్ని ఒక 2-3 సార్లు పిల్లల కోసము, అత్తయ్య గారు వాళ్ళకి, ఇక్కడ చెల్లి వాళ్ళకి అందరికీ పెట్టించడానికి వెళ్ళాను కదా. ఇన్నిసార్లు వెళ్తే వాళ్ళు ఏమైనా అనుకుంటారేమో అని అలా ఫీల్ అవుతూ ఉంటాను అనమాట నేను. సో ఇంకైతే అందరికీ పెట్టించి ఇచ్చేసాను. మా శిరీష్ ఏమో వాళ్ళ పాప పడుకుందంట, సో అక్కడ ఉండి తర్వాత వచ్చిందనమాట. ఇంకా లాస్ట్లో మేమైతే కూర్చుని తింటున్నాము. మా అక్కను కూడా రమ్మంటే ఎలా అయినా కాస్త బిజీగా ఉంటుంది కదా, తర్వాత తింటానులే చెల్లి అని చెప్పింది. ఇంక ఇక్కడ నేను, మా చెల్లి అండ్ శిరీష, మా అక్క వాళ్ళ అమ్మాయి సిరి, మీ నలుగురం అయితే కూర్చొని తింటున్నాము. తర్వాత ఇందాక చూపించాను కదా మా రాణి అక్క అని చెప్పి వాళ్ళ ఇల్లు పక్కనే అని. సో వాళ్ళ ఇల్లు ఒక 4 months back గృహప్రవేశం అయింది. ఇప్పుడైతే కంప్లీట్గా వర్క్ అంతా అయిపోయింది అని చూడడానికి రమ్మంటే ఇక్కడ నేను, చెల్లి అలాగే శిరీష అయితే వెళ్ళాము. హౌస్ మొత్తం అయిపోయింది, చాలా బాగుంది. ఒకసారి మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను చూడండి.
ఇది ఫ్రిడ్జ్లో ఉన్నట్టుంది, ఫ్రిడ్జ్.
మొత్తం ఇంకా సీలింగ్ అలాగే పెయింటింగ్ వర్క్, వుడ్ వర్క్ అన్నీ కూడా అయిపోయాయండి. కింద చూసిన తర్వాత మళ్ళీ పైకి వెళ్తున్నాం, అక్కడ కూడా మొత్తం కంప్లీట్ అయిపోయింది. సో అది కూడా చూడండి ఎలా ఉందనేది.
సేమ్ కింద గదులు ఓన్లీ పైన.
ఇక్కడ ఓన్లీ గదులే. దా. ఇది ఒక రూము. ఇంక ఇందులో ఏమి కబోర్డ్స్ లేవు, వుడ్ వర్క్ లేవు, జస్ట్ రూమ్ అంతే. కిందనే పెట్టుకున్నారు కబోర్డ్లు, ఇక్కడ పెట్టుకోలేదు ఇంకా. ఇప్పుడు చేస్తున్నారు అందరూ.
ఇంకా వాళ్ళ హౌస్ కూడా చూసేసిన తర్వాత మళ్ళీ అక్క వాళ్ళ ఇంటికి వచ్చేసామన్నమాట. ఇక్కడ మా అక్క వాళ్ళ చిన్న ఆడపడుచండి. సో ఆ రోజు లంచ్ ఐటమ్స్ అన్నీ కూడా చాలా మిగిలిపోయాయి అనమాట. ఇంకా అందరికీ ఇచ్చేస్తున్నారు. తర్వాత ఇంకా వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు కదా, ఇంకా అందరికీ కూడా అక్క అయితే బొట్టు పెట్టి జాగ్రత్త మొక్కిస్తుంది అనమాట. ఇంకా అక్క కూడా బాయ్ చెప్పేస్తుంటే కాసేపు ఉండొచ్చు కదా చెల్లి అని అంటుంది. లేదు మళ్ళీ వెళ్ళాలి కదా అంటే మేము డైరెక్ట్గా మా ఇంటికి కాకుండా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాము, వన్నెపూడి వెళ్ళి అక్కడ కాసేపు ఉండి తర్వాత మళ్ళీ ఇంటికి స్టార్ట్ అవుదామని చెప్పి అనుకుంటున్నాం అనమాట. అందుకోసం ఇంకా బేగా స్టార్ట్ అయిపోదామని వెళ్ళిపోతామని చెప్పామన్నమాట అక్కతోని. ఇంకా అందరం కూడా స్టార్ట్ అయిపోయాము. అంటే చెల్లి తమ్ముడు వాళ్ళు ముందు వెళ్ళిపోయారనమాట. ఇంకా మేము తర్వాత స్టార్ట్ అయ్యాము. ఎండగా ఉంది కదా అని చెప్పి పర్ణిక చెరుకు రసం కావాలని అడిగింది. ఇంకా దారిలో అయితే ఆగి అక్కడ చెరుకు రసం తీసుకుంటున్నాను.
నిమ్మకాయ ఏమి వేయకండి, నిమ్మకాయ వేయలేదు కదా, వేస్తారా?
ఇంకా చెరుకు రసం తీసుకుని అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇక్కడ అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళే ముందు తాడిపత్రి అని వస్తుంది. సో ఆ రెండు విలేజ్లో కూడా ఈ కాయగూరలు అవి బాగా పండుతాయండి. చాలా బాగుంటుంది అనమాట ఆ రోడ్ అంతా కూడానే.
చిరాకుగా ఉంది మా పర్నికే తెగ రాసేసుకుంది దాని మెట్టల నిండానే. పోయి తాగుచాను.
ఇంకా ఇంటికి వెళ్ళిపోయామండి. మా చెల్లి బాగా అలసిపోయిందంట. తర్వాత ఇంకా చెరుకు రసం తాగాము, డ్రింకులు తాగే వాళ్ళు డ్రింకులు తాగారు. అత్తయ్య గారి కోసం అయితే టీ పెట్టించింది అనమాట అమ్మ, అవేమో తాగరు కదా అని. అండ్ ఇలాగ అమ్మ వాళ్ళ ఇంటి ముందు వేప చెట్టు ఉంటుందన్నమాట. దానికి బోలెడంత వేప పువ్వు ఉంది. సో దగ్గరలో అలాగ ఉగాది ఉంది కదా, నేను ఉగాది పచ్చడి వీడియో చేసుకుందామని వేప పువ్వు కూడా అక్కడ తీసుకుంటున్నాను అనమాట. అండ్ వేపాకులు కూడా బియ్యంలో వేసుకోవచ్చని కొమ్మలు అవి లాక్కుంటున్నాను. ఇలాగ మా ఫ్రెండ్ నాకు కాల్ చేస్తే దానికి వీడియో కాల్ చేసి చూపించాను అనమాట. ఈ వేప చెట్టు, అమ్మ వాళ్ళ హౌస్ అంటే విలేజ్ వాతావరణం అంతా ఉంటుంది కదా అని చెప్పి చూపించాను అనమాట. తను చాలా హ్యాపీగా ఫీల్ అయింది.
ఎలా వచ్చి బాయ్ బాయ్ అని చెప్పు రాబాజీ.
ఇంకా అలా కాసేపు కూర్చున్నాము. ఇంకా ఎలాగో మళ్ళీ ఇంటికి వెళ్ళేసరికి లేట్ అయిపోతుంది కదా అని చెప్పి ఇంకా స్టార్ట్ అయిపోతామని స్టార్ట్ అవుతున్నాము. ఇక్కడ అమ్మ అండ్ చెల్లి మరిది గారు ఉన్నారనమాట. తమ్ముడు డాడీ ఏంటంటే వాళ్ళ ముందు రోజు రావడమే హైదరాబాద్ నుంచి వచ్చారు కదా, బాగా అలసిపోయారు. సో ఇంకా వాళ్ళైతే నిద్రపోయారు. ఇంకా లేపొద్దులే మేము వెళ్తాము అని చెప్పేసి ఇంక మేము స్టార్ట్ అవుతున్నాము. ఇంకా వీళ్ళకి బాయ్ చెప్పేసి వచ్చేసామన్నమాట.
మొబైల్. అవతల రోడ్డుకి వెళ్ళిపోవాలి.
ఇంకా మేము స్టార్ట్ అయిన తర్వాత ఒక 40 మినిట్స్కి ఇంటికైతే వచ్చేసాము. ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. మీ అందరికీ బాగా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక వీడియోకి లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అలాగే రిలేటివ్స్ అందరూ చూసే వాళ్ళందరూ కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.